ఓ తాత, ఓ తాత,
ఆ.
మా ఫ్రెండ్స్ అన్నారు పుతుక్కు జర జర దుబుక్కు మ్యాన్ ఎందుకు అంటారు అసలు?
ఓహో, అట్లనా? మీ ఫ్రెండ్స్ అట్లా అంటారా?
ఆ.
దాని అర్థం చెప్పనా?
ఉమ్.
ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. చిన్నోని ఇంటి మీద చిన్నోని ఇంట్లో గుమ్మడికాయ చెట్టు పెట్టుకున్నాడు.
ఉమ్.
ఆ గుమ్మడికాయ తీగ పెద్దోని ఇంటి మీదికి వాలింది.
ఆ.
పెద్దోడు ఏం చేస్తాడు? మేకలను పెంచుకుంటాడు వాడు.
ఆ.
ఆ మేకలను పెంచుకుంటాడు. ఈ పెద్ద పెద్దోని ఇంటి మీద అది గుమ్మడికాయ తీగ బారింది కదా, గుమ్మడికాయ కాసింది.
ఆ. ఆ.
గుమ్మడికాయ కాస్తే ఎలుక వచ్చి పుటుక్కున కొరికింది.
ఆ.
పుటుక్కున కొరకంగానే అది మెల్లగా తీగ అది ఉన్నది కదా, దాని తీగ తీగ జారుకుంటూ జారుకుంటూ పుటుక్కు జర జర డుబుక్కున ఆ మేక మీద తలకాయ మీద పడ్డది గుమ్మడికాయ.
ఆ. ఆ.
మే అన్నది మేక. అర్థమైందా? అర్థమైందా?